విజయవాడలో ఏపీ యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా తాడిబోయిన భాస్కర్రావు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా తాడేపల్లి నుండి టీడీపీ నాయకులు ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, దానబోయిన సుందర్రావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వంలో తాడేపల్లి పట్టణానికి చెందినటువంటి తాడిబోయిన భాస్కర్ గారికి యాదవ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి తాడేపల్లి పట్టణం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మన తాడేపల్లి పట్టణానికి ప్రాతినిధ్యం కల్పించినందుకు లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. తెలుగుదేశం పార్టీ వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రమాణ స్వీకారానికి అందరూ కూడా వందలాది మందిగా తరలి వెళ్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. తాడేపల్లికి అవకాశం ఇచ్చినందుకు మరియు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఈ రోజున తాడేపల్లి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా పట్టణాధ్యక్షుడు మరి వెంకటరావు, వల్లభనేని వెంకటరావు గారి నాయకత్వంలో మరి కోలాహలంగా ఈరోజు కూడా మరి ఎంతో కార్యకర్త అంతా ఉత్సాహంతో తాడిబోయిన భాస్కర్కి యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఆయనకి. అదేవిధంగా ఈ రోడ్డు కూడా భారీ ఎత్తున తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మరి చైర్మన్ గారు నరసింహారావు యాదవ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు కూడా మీటింగ్ జరుగుతూ ఉంది. అందుకని తాడేపల్లి నలుమూల గ్రామాల నుంచి కూడా చాలామంది ప్రముఖులందరూ వచ్చారు. మరి వచ్చినందుకు రావటమే కాకుండా ఎంతో ఉత్సాహంతో కుర్రోళ్ళు ఉదయం నుంచి కూడా మరి బాణసంచాలు కాలుస్తూ మరి ర్యాలీగా అందరం కూడా ఇక్కడ బయలుదేరుతా ఉన్నాం. మరి మీరందరూ కూడా ఆశీర్వదించి ఆ భాస్కర్ గారికి అదేవిధంగా ఎక్కువ నిధులు తీసుకొచ్చి కార్పొరేషన్ నుంచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేయాలని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈరోజు తాడేపల్లి పట్టణం నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యాదవ్ కార్పొరేషన్కి ఎంపికైనటువంటి డైరెక్టర్గా ఎంపికైనటువంటి తాడిబోయిన భాస్కర్రావు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో పట్టణ తెలుగుదేశం కార్యకర్తల నలుమూలల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని ర్యాలీగా విజయవాడ విచ్చేస్తున్నారు. అలాగే అందరికీ నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ సహకరించిన ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు అందరికీ తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా కృతజ్ఞతలు తెలిపారని తెలియజేస్తున్నాం.